Dussehra aircraft గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామా. మేము డ్యూటీ పర్పస్ పైన బెంగళూరు ఎయిర్ షో గురించి మేము ఇక్కడికి రావడం జరిగింది. అయితే దశరథ అనే ఈ ఎయిర్ బస్సు అంటే యుద్ధ విమానము ఇక్కడ ఉన్నది. అవి న్యూ న్యూ టెక్నాలజీ అంటే కొత్త కొత్త టెక్నాలజీ నుంచి ఇవి అంటే ఓన్లీ రైఫిల్ అంటే మ్యాన్స్ రైఫిల్ పెట్టి ఎలా ఫైర్ చేస్తారు, లేదంటే కింద వీటికి ర్యాకెట్స్ ఉంటాయి, ర్యాకెట్ నుంచి ఎలా యుద్ధం చేస్తారనేది కొత్త టెక్నాలజీ ఇది పెట్టేసి ఈ రైఫిల్ని ఇక్కడ ఈ హెలికాప్టర్ని కొత్తగా ఈ ఎగ్జిబిషన్లోన ఈ హెలికాప్టర్ని అదే ఈ మన ఎయిర్ ఫోర్సు ఇది ఓన్లీ యుద్ధ క్రాఫ్టర్గా ఈయనకి చాలా నైపుణ్యం ఉన్నది. ఇందులో కొత్త టెక్నాలజీ ఇక్కడ ఈ విధం తీసుకొని వచ్చారు. దీని గురించి నేను ఈ వీడియోలో చూపిస్తాను. New technology RV7 N89GF అనే హెలికాప్టర్ సేమ్ అట్లాగే ఉంటుంది. ఇది హెలికాప్టర్కి పెద్దది. నెక్స్ట్ అంటే హెలికాప్టర్ అంత ఎత్తుగా ఉండదు. ఇది మామూలుగా విమానం లాగే ఉంటుంది. రెండు విధాలుగా ఇవి యూజ్ చేసి వీళ్ళకి రెండు విధాలా కూడా మనము ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఎగ్జిబిషన్ లోట ఈ
ఈ ఎయిర్ క్రాఫ్ట్ అనేది ఎమర్జెన్సీగా ఉంటే ఇది యూజ్ చేస్తారు. ఈ హెలికాప్టర్ అనేది దీనికి విమానం అంటారు, హెలికాప్టర్ రెండు విధాలుగా మనము ఇక్కడ యూజ్ చేసుకోవచ్చును. ఇది ఏమిటంటే మనం ఏదైనా ఎమర్జెన్సీ ఎక్కడైనా చిన్న ప్లేస్లో ఎగరడానికి, నెక్స్ట్ ఎవరైనా పెద్ద ఇంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎంజాయ్ చేయడానికి ఇవి యూజ్ చేస్తారు. ఇది జస్ట్ డెమో అనండి. దీనికన్నా పెద్దది ఇది ఈ క్రాఫ్ట్ అనేది ఎయిర్ క్రాఫ్ట్ అనేది పెద్దది వస్తుంది. ఇదైతే జస్ట్ ఇది ఏంటంటే మనకి ఎగ్జిబిషన్ గురించి వీళ్ళు ఇక్కడ అరేంజ్మెంట్ చేశారు. ఇది RV7 N89 GF అని ఎయిర్ క్రాఫ్ట్ ఇది. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా రష్యాకి సంబంధించిన ఈ ఎయిర్ క్రాఫ్ట్ ఇది. ఇది కొత్తది అంటే న్యూది అనమాట. ఇక్కడ వీళ్ళు ఎగ్జిబిషన్లో వీళ్ళు రష్యా వాళ్ళు ఇక్కడ పెట్టారు. ఇది కూడా యుద్ధ విమానము, ఇది యుద్ధ విమానానికి సంబంధించినది. సుఖాయ్ అని అంటారు దీనికి. ఇది కూడాను చాలా అక్కడ చూడండి కింద పెట్టారు చాలా ఈ పెద్ద పెద్ద రైఫిల్స్, నెక్స్ట్ రాకెట్ లాంచర్లు ఉన్నాయి. ఇది చాలా యుద్ధానికి సంబంధించి చాలా ఫాస్ట్గా వెళ్ళింది. నేను ఇదైతే SFT F-54 ఈ ఎయిర్ క్రాఫ్ట్. ఇది బ్యాక్ సైడ్ మనకు కనిపించే హెలికాప్టర్స్ ఇవన్నీ ఎగ్జిబిషన్లో పెట్టారండి. వీటి గురించి అనేది మేము ఇక్కడికి డ్యూటీ మీద వచ్చాం కాబట్టి మీకు ఇవి చూపించడము జరుగుతుంది. Okay, thank you. Okay, please.